కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.
ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. ఉద్యోగ ఉపాధ్యాయ ఆర్టీసీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు పెన్షనర్స్ ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ కావలి ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఏపీజేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమ శంఖారావం పేరుతో ధర్నా నిర్వహించారు. నెల్లూరు జిల్లా కావలి స్థానిక ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఏపీజేఏసీ ఆధ్వర్యంలో నాలుగో రోజు శిబిరం ఏర్పాటు చేసి ప్రభుత్వ కాంట్రాక్టు ఉద్యోగులు తమ డిమాండ్లను నెరవేర్చాలంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా చేపట్టారు. అనంతరం ఏపీజేఏసీ కావలి చైర్మన్ శివకుమార్ ఆధ్వర్యంలో ఆర్డీఓ షీనా నాయక్ వినతి పత్రం అందజేసి వారి డిమాండ్లను ప్రభుత్వానికి తెలపాలని కోరారు. ఈ సందర్భంగా ఏపీజేఏసీ కావలి చైర్మన్ శివకుమార్ మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయ ఆర్టీసీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు పెన్షనర్స్ డిమాండ్లపై మూడు రోజుల నుంచి నిరసన చేపడుతున్న ప్రభుత్వం స్పందించకుండా కక్ష సాధింపు చర్యలు చేపడుతుందని అన్నారు. ఈ మేరకు ఉద్యమాన్ని ముందుకు తీసుకుని వెళ్లే భాగంగా ఈ రోజు ఉద్యమ శంఖారావం పేరుతో ధర్నా నిర్వహించడం జరిగిందని, ప్రభుత్వం తమ డిమాండ్లపై సానుకూలంగా స్పందించకపోతే ఉద్యోగులు రోడ్డెక్కి తీవ్ర స్థాయిలో ఉద్యమాన్ని ముందుకు తీసుకుని వెళ్తామని హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఆర్టీసీ ఉద్యోగులు నాయకులు రఘునాథరెడ్డి, పెన్షన్ అధ్యక్షులు రమణయ్య, సెక్రటరీ రాజు, పంచాయతీరాజ్ అధ్యక్షులు దీక్షలు పాల్గొన్నారు.
వెంటనే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వెంటనే జిందాబాద్ ఏపీ జేఏసీ రద్దు చేసి ఓపీఎస్ వెంటనే సచివాలయ పెన్షన్ ఐక్యత
వెంటనే జిందాబాద్ ఏపీ జేఏసీ, జిందాబాద్ ఏపీ జేఏసీ. అన్న రమణ రెడీనా?
రైట్.
ఉద్యోగ మిత్రులందరికీ ఉద్యమాభి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏదైతే రాష్ట్ర జేఏసీ చైర్మన్ బండి సీనన్న గారు గడిచిన నాలుగు రోజుల క్రితం పిలుపునిచ్చారో అందులో భాగంగా కావలి ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఆర్టీసీ కార్మికులు, గ్రామ వార్డు సచివాలయ మరియు పెన్షనర్లు అందరూ కూడా ఈరోజు కావలి ఆర్డీఓ ఆఫీసు ప్రాంగణంలో ధర్నాకు దిగడం జరిగింది. ఉద్యోగ మిత్రులారా, మీ అందరికీ తెలుసు, మనము ఈ యొక్క ప్రభుత్వంలో గడిచిన నాలుగున్నర సంవత్సరంలో మొట్టమొదటిగా అందరికంటే ఎక్కువ నష్టపోయింది ఉద్యోగులు కాబట్టి, ఎందుకంటే మాకు పదకొండో పీఆర్సీలో జరిగిన అన్యాయం గతంలో ఏ పీఆర్సీలో జరగలేదు. కాబట్టి ఉద్యోగుల పట్ల ఈ ప్రభుత్వం నిరంకుశ వైఖరి అవలంబిస్తుంది. అందుకు మేము మొదటి నుంచి కొంచెం ఓపికగా ఉన్నప్పటికీ ఇప్పటికీ మా యొక్క డిమాండ్లు ఏవి ఈ ప్రభుత్వం నెరవేర్చలేదు. అందువల్ల రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు రెండో దఫా ఉద్యమానికి దిగటం జరిగి ఈ దఫా తాడోపేట తెచ్చుకుందామనే ఉద్యోగులందరూ కూడా సిద్ధమై ఈ ధర్నాకు దిగడం జరిగింది. ముఖ్యంగా మా డిమాండ్లు థర్టీ పర్సెంట్ ఐఆర్ వెంటనే ప్రకటించాలి. మా యొక్క జీపీఎఫ్ నిధులు నాలుగు సంవత్సరాల నుంచి ఎవరికి ఏ ఉద్యోగి కూడా ఇంతవరకు విడుదల చేయలేదు. అలాగే సరెండర్ లీవులు విడుదల చేయలేదు. అలాగే మాకు ఉద్యోగులకి హెల్త్ కార్డులు ఇచ్చారు, కానీ అవి దేనికి పనికి రావటంలా. ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగికి ఏమన్నా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే ఈ యొక్క ఎమో అమౌంట్ మీకు పడలేదు కాబట్టి మేము మీకు మెరుగైన వైద్యం అందివ్వలేము అనే ఒక మాటతోటి ఉద్యోగులు చాలా నిరుత్సాహపడుతున్నారు. కాబట్టి ప్రతి నెల మా యొక్క అమౌంట్లు మా జీతంలో నుంచి రెండు వందల ఇరవై రూపాయలు కట్ చేసుకుంటున్నారు. ఎంప్లాయీ యొక్క జీతంలో నుంచి ఈహెచ్ఎస్ కార్డుకి తీసుకుంటున్నారు. అయినా కూడా అవి మాకు ఉపయోగపడటం లేదు. అట్లాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పదివేల మందిని రెగ్యులేట్ చేశామని చెప్పి సాక్షాత్ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించారు. ఈ రోజుకి ఒక్క కాంట్రాక్ట్ ఎంప్లాయీకి ఆర్డర్ ఇచ్చి రెగ్యులర్ అయిన దఫా లేదు. అట్లాగే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఏదైతే ఉన్నారో పాతిక వేల మంది ఉన్నారో వారందరికీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా మేము ప్రభుత్వంలో రాగానే వారంలోనే సిపిఎస్ ని రద్దు చేసి ఓపీఎస్ ని అమలు చేస్తా ఉన్నారు. ఇంతవరకు అతిగతి లేకుండా పోయింది. అలాగే జీపీఎఫ్ అని ఒక కొత్త నిర్ణయం తీసుకొచ్చారు. దానికి మేము ఏ మాత్రం ఏపీ జేఏసీ ఒప్పుకునే సమస్య లేదు. సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ గా మార్చాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అలాగే మిత్రులారా, ముఖ్యమంత్రి గారి మానస పుత్రిక అయినటువంటి గ్రామ సచివాలయాలు వారు మాకు ఒక కన్ను అన్నారు. ఈ రోజు నిజంగా వారు పడుతున్న బాధలు బయట చెప్పుకోలేనికి వర్ణాతీతం. ఎందుకంటే వారు చేరిన మూడు సంవత్సరాలకే రెండు సంవత్సరాలు చేసిన డిక్లరేషన్ మూడు సంవత్సరాలు చేశారు. అట్లాగే ఆ క్యాడర్లో చాలా మంది క్యాడర్లకి ఇంతవరకు ప్రమోషన్ చాలా చూపించలేదు. వారికి అవసరమైనప్పుడు సెలవులు మంజూరు చేయడం లేదు. ఇలా వారు కూడా అనేక రకాలుగా మనోవేదన గురవుతున్నారు. అలాగే నిన్నటికి నిన్న ఒక వర్గానికి మూడు వందల తొంభై రెండు కోట్లు విడుదల చేశారు. వారి పట్ల ఏమో తన సొంత తల్లి పిల్లలాగా భావించి రెగ్యులర్ అయిన ఉద్యోగుల పట్ల సవతల్లి ప్రేమ చూపిస్తున్నారు. ఇది ఎంత మాత్రం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఉద్యోగులు కూడా రాష్ట్రంలో ప్రజలే కాబట్టి మా మా యందు దయ ఉంచి మా పట్ల సానుకూలంగా మంచి వాతావరణంలో చర్చలకు పిలిచి మా యొక్క డిమాండ్స్ నెరవేరుస్తామని చెప్పి కావలి ఏపీ జేఏసీ పక్షాన నెరవేర్చుకు డిమాండ్ చేస్తున్నారు.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.